మరదే 100 మంది మగాళ్ళతో పెట్టుకోవచ్చు కానీ ఒక్క ఆడదాంతో పెట్టుకోకూడదు అంటారు. ఊహు ఎగేసుకుని వెళ్ళావు. ఇప్పుడు ఏమైంది? అసలు అయినా పెళ్ళా మార్నింగ్ షోకి వెళ్తే తప్పేంటి మావా?
అదేంటి అల్లుడు సడన్ గా ప్లేట్ మార్చావు? నువ్వేగా నన్ను ఎంకరేజ్ చేసి థియేటర్లోకి తోచావు, ఇప్పుడు ఎలా మాట్లాడతావేంటి?
నిన్ను బాగా పీకాక తెలిసింది ఆడాళ్ళు ఎంత పవర్ఫుల్లో. ప్రస్తుతానికి ఇది పీకు.
అంతకుముందు తెలీదా నీకు?
సారీ,
ఓకే.
ఏర్రా వీళ్ళు?
సారీ అన్న. అన్న చెస్ట్.
నువ్వెప్పుడు చాలుడు?
నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు, నీకోసం వెయిటింగ్.
నైట్ ఫ్రీగా ఉన్నావా? రేపు వస్తున్నా అన్న.
ఎక్కడ్రా వీళ్ళు? అమ్మా,
వాళ్ళ పర్మనెంట్ ప్లేస్ ఇదే అన్న. మందు కొట్టడానికి తప్పకుండా ఈడకే వస్తారు.
ఇవాళ క్లైమాక్స్ చూడండి, ఇక్కడి నుంచి కదిలేదు.
వాళ్ళు వచ్చే వరకు ఖాళీగా ఉండు ఎందుకన్నా, చల్లటి బీరు తాగుదాం.
ఓకే, ఏమన్నావు? ఈ వంకను ఫ్రీగా బీర్ లాగిద్దామనే?
చీ లేదన్నా, ఈడ బీరు మస్తుంటది.
అంతేనా? నన్ను టెంప్ట్ చేస్తున్నావా?
చిచి అన్న చెస్ట్.
ఆ రెండు బీర్.
వీడేంట్రా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నాడు.
అగ అన్నా నోటితో ఓపెన్ చేయన్నా. ఆహా, ఇప్పుడు ఓపెనర్తో ఓపెన్ చేయి.
ఆ మాట ముందే చెప్పొచ్చుగా.
ఇట్లయితే నాకేం తెలుసన్నా. అన్న చెస్ట్.
ఏంటి
చాలాసేపటి నుంచి యూరినల్స్ ప్రాబ్లం.
అవునా?
వెళ్ళేసి వస్తాను.
నువ్వు బయటికి వెళ్ళావంటే వాడు దొరుకుతావు. ప్రస్తుతానికి ఇదే వెస్టర్న్ టాయిలెట్
ఎందులోనా? నా వల్ల కాదు.
కానీ
హాయ్.
ఏవే?
ఏంటన్నా లేడీస్ మీద అట్లా చిరాకు పడతావు? నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు.
వీళ్ళిద్దరేంట్రా ఇంకా రాలేదు?
వస్తారన్నా? అందుకే
ఈ బీరేంట్రా ఇంత టేస్ట్ గా ఉంది?
నేను ముందే చెప్పినా కదన్నా.
ఓహో, అందుకేనా వాళ్ళిద్దరూ ఈ బార్కే రోజు వస్తుంటారు. అమృతం అమృతం.
మెల్లగా తాగన్నా అమృతాన్ని.
Bearer, same beer one more.
నాకు కూడా.
అలాగే సార్.
రాయ్, ఈ బీర్ ఏంట్రా ఇందాక బీర్ లాగా టేస్ట్ గా లేదు?
లేదు సార్, సేమ్ బీర్.
ఏంద్రా సేమ్ బీరు? అన్న అబద్ధం చెప్తున్నాడా? అన్నా
లేదన్నా, నేను చెప్పేది నిజమన్నా.
ఏందిరా నిజం? అన్న ఒకటి పీకో.
ఒరే సుబ్బు, బాలు, వెంకు, వీడెవడో తాగి గొడవ చేస్తున్నాడు, రండ్రా.
వాళ్ళందరూ ఎవరు బారు ఓనర్సా?
నీకు పరిచయం చేయడానికి పిలుస్తున్నాడా? ఆయన ఎవరు వస్తే నీకేంటా? నీకు చెస్ట్ ఉంది కదా, ఎక్స్పోజ్ చేయి.
ఏంటి ఇవిడు ఇక్కడికి వచ్చేసారు? డబ్బుల కోసమేమో. నమస్తే అండి. ఏంటండి అదోలా ఉన్నారు?
అబ్బే అదేం లేదండి.
మీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దులేండి.
మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది. నాకు ఇల్లున్నా అందులో నాకు చోటు లేదు. మీరు ఎవరూ లేని అనాథ, నేను అందరూ ఉన్న అనాథని.
సారీ పల్లవి గారు.
నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు.
హ్యాపీగా పెళ్లి చేసుకోండి, అప్పుడు మీకు ఈ బాధలను తొలగిపోతాయి.
పెళ్ళా?
అవునండి, మీకు మంచి అందం ఉంది, దానికి తోడు జాబ్ ఉంది, మీకు తప్పకుండా మంచి మొగుడు వస్తాడండి.
అంత అదృష్టం నాకుందని నేను అనుకోను.
ఇది అదృష్టం కాదండి, మీ మంచితనం. ముక్కు మొహం తెలియని నన్ను కాపాడి ఎన్నోసార్లు నా అవసరాలు కాదుకుని జీవితం విలువేంటో తెలిపారు. చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది కానండి, నాకే కనుక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవాడండి.
నా మీద మీకున్న అభిమానానికి thanks అండి.
ఒక్క అభిమానం ఏంటండి, మీరంటే ఇష్టం, ప్రేమ కూడా ఉన్నాయి.
ప్రేమ?
అవునండి, ఇద్దరం కష్టాల్లో ఉన్నాం, కలిసి బతకొచ్చు కదా. ఎలాగూ మీ చైన్ ఇచ్చారు, చేతి గాజులు కూడా ఇచ్చారు, దాంతోపాటు మీ చిటికెన వేలు కూడా ఇస్తే. Thanks Pallavi.
Yes, let's move.
అక్క,
రామ్మా,
ఈ నెల అద్దె.
ప్రతి నెల 1వ తారీఖున కరెక్ట్గా అద్దె ఇచ్చేస్తావు.
కానీ మా ఆయనకి చెప్పకండి అక్క.
నాకు తెలుసమ్మా, అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను.
సరేనక్క.
ఇంతకీ నీకు డబ్బెలా వస్తుందమ్మా?
ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు, అందుకే కుట్టుకునే మిషన్ నమ్ముకున్నాను. వస్తానక్క.
ఇదే ఇల్లు, ఆపి.
రామ్మా పల్లవి, మీకోసమే వెయిట్ చేస్తున్నా.
నమస్తే ఆంటీ.
పర్లేదు ఉంచుకో.
రండి. అడ్రస్ ఈజీగా గుర్తుపట్టారమ్మా?
మీకు బాగా పాపులారిటీ ఉన్నట్టుందండి, పేరు చెప్పడం ఆలస్యం, లటక్కని తీసుకొచ్చేసాడు.
రండి. ఇదేనమ్మా పోర్షన్. ఉదయాన్నే ఇల్లు శుభ్రంగా కడిగించి మీ తరఫున నేనే పాలు పొంగించేశాను.
చాలా thanks అండి, మీ ఇల్లు చాలా బాగుంది, మీ మంచితనం ఇంకా బాగుంది.
Thanks aunty.
ఇదిగో ఇచ్చే.
అడ్వాన్స్.
ఎక్కడికి పోతుందమ్మా? ఉంచు.
సరే,
కొత్తగా పెళ్ళైంది కదా, ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి.
మీదెంత విశాల హృదయం అండి.
వస్తానమ్మా.
అలాగే.
వస్తాను బాబు.
అలాగే.
ఇది హాలు.
అది బెడ్రూమ్. పద.